సంధ్య అనే అమ్మాయి మా చెల్లెలు. ఆమె 20 సంవత్సరాల క్రితం ఒక అబ్బాయి కిరణ్ అతన్ని పెళ్లి చేసుకునేది. పెళ్లి చేసుకునేది వాళ్ళకి కొన్ని గొడవలు ఉంది. మా కుటుంబ సమస్యల విషయంగా కొన్ని సమస్యల వల్ల మేము వాళ్ళకి దూరం అయినాము. కాకపోతే ఏమంటే అతను వేరే వివాహం చేసుకున్నాడు. మీరు చేసుకున్నారు ఓకే, నాకు ఎటువంటి సమస్య గొడవ లేదు, ఆ అమ్మాయికి న్యాయం చేయని చెప్తే అతని తల్లి వచ్చి నా దగ్గర వచ్చి బేరమాడింది. నీకు 50,000 ఇస్తాను, నువ్వు దూరం అయిపో అని చెప్పి నన్ను బేరమాడింది. ఇది మన అవుట్ పోస్ట్ పోలీసు ఎస్ఐ గారికి నేను ఇంటిమేట్ ఇచ్చాను. సార్, ఇది సార్ జరిగింది, నన్ను 50,000 ఇచ్చి నన్ను దూరం చేయమంటుంది మా చెల్లి సార్ అమ్మాయి అంటే, బాబు నువ్వు అట్లా వద్దని చెప్పాడు. ఈరోజు మన దశ పోలీస్ స్టేషన్కి మేము నిన్న పోవడం జరిగింది. పోతే ఏమంటే వాళ్ళు కొన్ని ఇంటిమేషన్ అడిగినారు, మాకు అది కావాలి ఇది కావాలని చెప్పి అడిగినారు సార్. సార్ మేము ఒకటి చెప్తాం సార్, రీజన్ కడతాము. ఏం సార్, ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఎక్కడా చేయని పరిస్థితి లేకుండా పోతా ఉంది. కాబట్టి మేము దయచేసి మా అమ్మాయికి న్యాయం చేయమని చెప్పేసి ప్రెస్ వాళ్ళని, పోలీస్ శాఖ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Thank you sir.
Kausalya ఉన్నారు.